Wanaparthy MLA Megha Reddy hot comments చేశారు. పంచాయతీ ఎన్నికల్లో చిన్నారెడ్డి వెన్నుపోటు పొడిచారని ఎమ్మెల్యే అన్నారు. చిన్నారెడ్డి వల్లే కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థుల ఓటమికి కారణమయ్యారని ఎమ్మెల్యే ఆరోపించారు. తనకు ఎంపీ మల్లు రవికి చిన్నారెడ్డి అన్యాయం చేశారని ఆయన అన్నారు. అధిష్టానంకు ఆధారాలతో ఫిర్యాదు చేస్తామని మేఘారెడ్డి తెలిపారు.
వాళ్ళు సహకరించి ఇండైరెక్ట్గా ఆడ క్యాండిడేట్లను పెట్టి బీఆర్ఎస్ పార్టీని వాళ్ళు గెలిపించడానికి, వాళ్ళు బలపరిచిన అభ్యర్థులను గెలిపించడానికి సహకరించారు. సో వాళ్ళకు మనస్సాక్షికి వాళ్ళకే వదిలిపెడుతున్నాం. ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ వనపర్తి నియోజకవర్గంలో చాలాసార్లు ఎమ్మెల్యేను కాంగ్రెస్ చేయి గుర్తు మీద గెలిపించి చాలాసార్లు దీవించారు. వనపర్తి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కొన్ని విలేజ్లలో ఎగ్జాంపుల్ జగత్పల్లి, ఎగ్జాంపుల్ గట్రా చెప్పుకుంటూ పోతే అప్పారెడ్డిపల్లి, ఇంకా చాలా గ్రామాలల్లో లాస్ట్కి ఎంత దిగజారిందంటే వాళ్ళు మా అభ్యర్థులకు, మేము గెలిచిన అభ్యర్థులకు బీఆర్ఎస్ వాళ్ళు కండవాలు కప్పి సంతోషపడి రాక్షసానందం పొందుతున్నారు. దానికి కొంతమంది ఇంకా చాలా విలేజ్లు ఉన్నాయి, అప్పారెడ్డిపల్లి కానీ ఉప్పరపల్లి కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే 14 నుంచి 15 గ్రామాలు, 15 గ్రామాలలో అక్కడ కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థులు. సో ఆ పేరు నేను చెప్పదలుచుకోలే, కానీ ఇన్ని రోజులు దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వనపర్తి ప్రజలు కాంగ్రెస్ జెండా మోసి చేయి గుర్తు మీద ఓట్లు వేసారు. ఒకవేళ నేను చెప్పే ఆ పెద్ద నాయకులు ఎదురు వచ్చే శత్రువు ఎట్లాగో మేము ఫేస్ చేస్తాం బీఆర్ఎస్ పార్టీని, వెనుక నుంచి మేము చాలా పెద్ద మనసులో, మేము చాలా సీనియర్ అనుకునే నాయకులకు నేను ఒక సలహా ఇస్తున్నా. నేనేమి ఇవన్నీ ఏఐసిసికి, పిఈసిసికి మా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల ప్రకారం నేను కంప్లైంట్ చేస్తున్నా, అన్ని ప్రూఫ్స్తో సహా. వాళ్ళకి నేను ఏం చెప్తున్నా అంటే, ఒకవేళ మేఘారెడ్డి మీద బీఫామ్ వచ్చి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మేఘారెడ్డి మీద కోపం ఉంటే చేయాల్సింది చేసిర్రు. మళ్ళీ మల్లురవి గారికి పార్లమెంట్ వచ్చినప్పుడు కోపం ఉంటే చేయాల్సింది చేసిర్రు. ఇప్పుడు ఆ వనపర్తి ప్రజలు, నేను నవంబర్ 30 తారీఖు నాడు పోలింగ్ అయింది. డిసెంబర్ 3 రోజు మేము గెలిచినాం. రాజీవ్ చౌక్ల నేను చెప్పినట్లు నా మాట ప్రకారం నేను ఆ రోజు వరకు నేను అదే స్టాండ్ మీద కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వాళ్ళకే వార్డు మెంబర్లకు, సర్పంచ్లకు, మిగతా అందరికీ ఆ కుర్చీలో కూర్చోబెడతాని చెప్పినాం. అదే స్టాండ్ మీద నేనున్నా. వాళ్ళు సహకరించి ఇండైరెక్ట్గా ఆడ క్యాండిడేట్లను పెట్టి.